రోజుల్లో సాఫ్ట్వేర్లు పనికి మాలిన తలకి మాసిన ఫా సాఫ్ట్వేర్లు వచ్చేసి మనుషుల్ని అతలాకుతలం చేసేస్తున్నాయి. నేను ఇందాక ఒక అరగంట ఇంట్లో పడుకున్నప్పుడు ప్రభు నాతో మాట్లాడాడు, రానున్న ఇంకొక పది సంవత్సరాలు ఇంకో రెండు కొత్త సాఫ్ట్వేర్లు రాబోతూ ఉన్నాయి, ఇంకో రెండు కొత్త సాఫ్ట్వేర్లు రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక కొత్త సాఫ్ట్వేర్ వచ్చింది, ఏందది? ఏఐ. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. అంటే దాన్ని నువ్వు ఏది అడిగినా చెప్పేస్తుంది, ఏది అడిగినా చెప్తుంది. నీకు విషయం తెలుసా? నీ ఫోన్లో ఏఐ ఉండే యాప్ ఉంటే చాలు, మా ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చాడు చెప్పండి అంటే చెప్పేస్తా. అవును, మా ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చాడు చెప్పండి అంటే చెప్పేస్తుంది ఏ యాప్. అందుకే ఏ యాప్కు వద్దండం. ఈ మధ్య కార్లలో కూడా కొత్త యాప్లు వచ్చాయి. ఎన్ని కిలోమీటర్లు, ఎక్కడ తిరిగాడు, ఎక్కడ ఆగాడు, ఎక్కడ వెళ్ళాడు అని చెప్పేస్తాయి. భార్యకు తెలియకుండా ఇటు వెళ్తున్నాను, తూర్పుకి వెళ్తున్నాను, పడమరకి వెళ్ళాడు అనుకో, ఇక్కడ కూర్చొని చూస్తుంటుంది, ఎల్లు ఎల్లు బిడ్డ, ఎల్లు బిడ్డ ఎల్లు. ఒకప్పుడులా కాదు, ఒకప్పుడులా కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. దీంట్లో నువ్వు అడిగితే చెప్తుంది, దీంట్లో నువ్వు అడిగితే చెబుతుంది. ఒక మంచి పాట వేసుకో అంటే ఏ పాట కావాలి అని అడుగుతుంది. రక్షణ గురించి వేసుకుంటే రక్షణ గురించి పాట చెప్తుంది. ఏ రక్షణ గురించి? ఏసే రక్షణ గురించి ఆ పాట వేస్తుంది విత్ మ్యూజిక్. మొన్న మన డాక్టర్ చూపించాడు విత్ మ్యూజిక్. అది ఇద్దరు మనుషులు ఉంటారు, వాళ్ళు ఏం చేసుకోమని చూపించినా చూపించేస్తుంది. అవును, అందుకే మీ ఫోటోలు జాగ్రత్త, స్టేటస్లలో వాట్సాప్లలో పెడుతున్నారు ముందే, జాగ్రత్త. ఆ ఫోటో వాడు ఏమైనా చేసి పెట్టేస్తుంది ఏ యాప్. ఈ యాప్ ఏం చేస్తుందంటే నువ్వు అడుగుతే చెప్తుంది, నువ్వు మాట్లాడితే చెప్తుంది. కానీ ఉదాహరణకి ఈ మధ్య ఏ యాప్లో సేవకులు వాక్యాలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను విన్నాను నేను. అవును, టైం తీయరు కదా, జస్ట్ రన్నింగ్లో పోతూ పోతూనే హాయ్ ఏ యాప్, ఇప్పుడు నేను పలానా మీటింగ్కి వెళ్తున్నాను, రక్షణ సువార్త కూడికలు, దానికి ఒక మెసేజ్ అంటే అది ఇచ్చేస్తుంది, ఇచ్చేస్తుంది అది. రక్షణ సువార్త కూడికలకు ఇచ్చే అంటే బిట్టు బిట్టిస్తుంది. ఏ యాప్ నేను ఇప్పుడు దావీదు గురించి చెప్పాలనుకుంటున్నాను, నాకు దావీదు గురించి వివరించు అంటే చెప్పేస్తుంది అది.
ఈ ఏఐ మీద ఆధారపడే వాళ్ళు తస్మత్ జాగ్రత్త అంటున్నాడు ప్రభు. ఈ ఏఐ మీద ఆధారపడే వాళ్ళు తస్మత్ జాగ్రత్త. నువ్వు ఏఐ గురించి చెప్ అడిగినావు అనుకో, ఏఐకి నేను పలానా మీటింగ్కి వెళ్తున్నా, హాఫ్ అన్ అవర్లో నేను ఆ మీటింగ్ టైటిల్ ఇస్తాను, నాకు మెసేజ్ ఇచ్చే అంటే ఇచ్చేస్తుంది అది. కొంతకాలం అయినాక ప్రభు నాతో మాట్లాడినటువంటి మాట ఏం తెలుసా? ఇంకొంతకాలం అయిన తర్వాత నువ్వు ఒక్క మీటింగ్ గురించి అడిగితే నీకు నాలుగు మెసేజ్లు ఇస్తుంది అది. అవును, నాలుగు మెసేజ్లు ఇస్తుంది. దీంట్లో నువ్వు సెలెక్ట్ చేసుకో ఏది కావాలో, నువ్వు ఇది సెలెక్ట్ చేసుకో. నువ్వు పాపం గురించి అడిగితే అది పాపం గురించి చెప్పేస్తుంది. నీకు అన్ని విషయాల గురించి నాలుగు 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 వివరిస్తుంది. ఆ నాలుగిట్లో ఒకటి ఎంచుకో, ఆ నాలుగిట్లో ఒకటి ఎంచుకో. ఈ నాలుగు మెసేజ్లు నువ్వు ఒకటి తీసుకుపోయి చెప్పేసి. కానీ ఇంకొన్ని సంవత్సరాలు ఇంకొక యాప్ రాబోతా ఉంది. నేను చెప్పిన రెండో యాప్ ఇంకా రాలేదు. ఇంకొన్ని సంవత్సరాలు ఇంకో యాప్ రాబోతా ఉంది. యాప్ ఏం చేస్తుంది తెలుసా? నువ్వు ఇక్కడుండి, నువ్వు హైదరాబాద్లో ఉన్నావు అనుకో, నువ్వు సూర్యాపేటకి వెళ్ళి నీ క్రెడిట్ కార్డ్ స్వైప్ చేస్తే తీసుకోదు, తీసుకోదు. ఏంటి ఇక్కడ స్వైప్ చేస్తే తీసుకోలేదు అంటే తీసుకోదు అంతే అంటది అది. అంటే నిన్ను కట్టడి చేయడం ప్రారంభిస్తుంది, నిన్ను కట్టడి చేయడం ప్రారంభిస్తుంది. అదేం చేస్తుందంటే నువ్వు రెగ్యులర్గా ఏ షాపింగ్కి వెళ్తున్నావు, నువ్వు రెగ్యులర్గా ఏ కిరాణా షాప్కి వెళ్తున్నావు, నువ్వు రెగ్యులర్గా ఎవరింటికి వెళ్తున్నావు, అన్నీ దానికి ఉంటుంది. అన్నీ నోట్ చేసుకుంటుంది అది. నోట్ చేసుకొని అది నీకు ఇక లిమిటెడ్ లైఫ్ని అందిస్తుంది. ఇప్పుడు నీ స్వతంత్రంగా ఉన్నావు, అదే యాప్ రానున్న రోజుల్లో నీకు లిమిటెడ్ లైఫ్ ఇచ్చేస్తుంది. ప్రభు స్పష్టంగా నాతో మాట్లాడాడు, రాసుకోండి. లిమిటెడ్ లైఫ్ ఇస్తుంది అది. నువ్వు వెళ్ళే అదే కిరాణా షాప్లో పోయి నీ కార్డ్ స్వైప్ చేయాలి, అదే ఏటీఎంలోకి వెళ్ళి నువ్వు డబ్బులు డ్రా చేయాలి. అన్నీ దానికి నీ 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 ఫోన్లో అన్ని ఏటీఎంలు ఉంటాయి కదా, ఏటీఎం పిన్ నెంబర్లు ఉంటాయి కదా, నీ ఫోన్లో నీ ఆధార్ కార్డ్, నీ పాన్ కార్డ్ అన్నీ అన్నీ. నువ్వు వెళ్ళి వేరే రాష్ట్రంలో నేను దీన్ని ఉపయోగిస్తానంటే నో వే అంటది. అదేంటి నేను ఈ రాష్ట్రానికి వచ్చాను, నేను ఎక్కడైనా వాడుకోవచ్చు కదా. కానీ యాప్ దానికి సహకరిస్తలేదు. అని నిన్ను కట్టడి చేసేస్తుంది కొన్ని రోజుల్లో. అప్పుడు గుర్తుకొస్తాడు నా యేసయ్య, క్రీస్తేసులో స్వాతంత్రం ఉంది, క్రీస్తేసులో మాత్రమే స్వాతంత్రం ఉంది, యాప్లలో స్వాతంత్రం లేదు. రానున్న రోజుల్లో నిన్ను అది కట్టడి చేసేస్తుంది, కట్టడి చేసేస్తుంది, నిన్ను బంధించి పెట్టేస్తుంది. ఇంకో విషయం చెప్పాలా, ఇంకో విషయం చెప్పాలా, భయపడిపోతారు, భయపడిపోతారు. నువ్వు వెళ్ళి ఐదు కిలోలు కందిపప్పు అంటే ఏది అది అర కిలో కంటే ఎక్కువే అని అంటది.
అరకిలో కంటే అరకిలో నేను నెలంతా ఎలా పోషించబ అంతే, బ్రతుకుతే బతుకు, లేకపోతే సావంటది. దీన్నే యాంటీ క్రైస్ట్ అంటారు. దీన్నే యాంటీ క్రైస్ట్ అంటారు. ఒక్కడే పరిపాలన చేస్తుంటాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని అందరినీ బానిసత్వంలోకి తీసుకెళ్ళిపోతుంది, బానిసత్వంలోకి తీసుకెళ్ళిపోతుంది. జాగ్రత్త, జాగ్రత్త. ఈ లోక పరిపాలనలోకి, ఈ యాప్స్ పరిపాలనలోకి వెళ్ళిపోయావు అనుకో, నువ్వు వెళ్ళకపోయినా అది లాగేస్తుంది, నువ్వు వెళ్ళకపోయినా అది లాగేస్తుంది. కానీ దాంట్లో నీకు స్వాతంత్రం ఉండదు. కానీ యేసే రాజ్యంలో నీకు స్వాతంత్రం ఉంది. చెప్పండి, అవినీతి ఉండని రాజ్యం, ఆకలి దప్పులు లేని రాజ్యం, కరువు, ఇరుకు, కష్టాలు, లిమిటెడ్ లైఫ్ అవుతుంది. పెట్రోల్ ఒక పది లీటర్ కావాలి అంటే నో, టూ లీటర్స్ ఓన్లీ అంటున్నాడు. యాక్సెప్ట్ చేయదు. ఇప్పటికే క్యాష్ అంతా బ్లాక్ అయిపోయింది, మీరు చూసారో లేదో. ఒక్క రూపాయలో జోబులో ఏం లేవు. ఎక్కడున్నాయంటే మొబైల్లో ఉన్నాయి. ఇంచుమించు పదిహేను సంవత్సరాల క్రితం చెప్పా మా అక్కకి, వంద రూపాయలు కావాలన్నా ఏటీఎంకి వెళ్ళి తెచ్చుకోవాలని. నిజమో కాదు అడగండి మా పెద్దక్కని. వంద రూపాయలు కావాలన్నా ఏటీఎంకి వెళ్ళి తెచ్చుకోవాలి, అటువంటి రోజు రాబోతా ఉంది అని పదిహేను సంవత్సరాల పదిహేను ఏంటి ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చెప్పా. నాకు పదహారో ఏట ఉన్నప్పుడు చెప్పా మా అక్కకి, వంద రూపాయలు కావాలన్నా ఏటీఎంకి వెళ్ళి తెచ్చుకోవాలి, అప్పుడే మనిషి అదుపులో ఉంటాడు, పొదుపులో ఉంటాడు. ఈరోజు పొదుపు వచ్చేసింది, రానున్న రోజుల్లో ఇంకెక్కువ పొదుపు వస్తుంది. మన అయ్యగారు పొదుపు చేయండి పొదుపు చేయండి అని అవసరం లేదు, ఇంకా మీరే ఆటోమేటిక్గా ఆ కరువులో పొదుపులోకి వెళ్ళిపోతుంటారు. ఈరోజు యేసయ్య నామంలో ఏ పొదుపు లేకుండా రేపు నా దేవుడు ఇస్తాడు అనే విశాలంగా విస్తారంగా ఖర్చు పెడతా ఉన్నాం. అలాగే ప్రభు ఇస్తా ఉన్నాడు కూడా. కాదంట్రా కాదంట్రా. ఒకవేళ కరువు పిసినారతనంతో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని దాచిపెట్టుకున్నా కూడా రేపొద్దున వచ్చే మూడో యాప్ దాచిపెట్టేస్తుంది ఇది మొత్తాన్ని. అవును, ఏది నీకు శాశ్వతం కాదు. ఈ భూమి మీద నువ్వు వింటున్న ఇల్లు నీకు శాశ్వతం కాదు, నీ కారు నీకు శాశ్వతం కాదు, నీ బండి నీకు శాశ్వతం కాదు, నీ పిల్లలు నీకు శాశ్వతం కాదు. ఎందుకు నీ శరీరమే నీకు శాశ్వతం కాదు. పోతావు, అన్నీ పోతాయి. నీ కళ్ళ ముందే అన్ని కొలాప్స్ అయిపోవడం నువ్వు చూస్తావు.
యేసయ్య గనుక నీతో ఉంటే ఆ నిత్య రాజ్యంలోకి, ఆయన రాజ్యంలోకి చేర్చుకుంటాడు. ఇంకా ఈ లోకాన్ని పట్టుకొని, ఈ లోక మాలిన్యాలో, ఈ లోకాన్ని ప్రేమించి, ఈ లోక పెంటలో బురదలో బొర్లుతాను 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 అంటావా? చివరి యాప్కి పట్టబడాల్సిందే, చివరి యాప్కి పట్టబడాల్సిందే. ఇప్పుడు ఇది బాగుంది ఏ యాప్, కానీ రానున్న రోజుల్లో ఏ ఓఐఓ ఏ పిఐఓ వస్తుంది, తర్వాత మీకేస్తుంది తాళం. మన జీవితాలకు మన బ్రతుకులకు తాళం వేసేస్తుంది. కాదు, ఎట్టు కదలలేని పరిస్థితి, ఎట్టు పోలేని పరిస్థితి. అటువంటి కరువులు, ఇరుకులు, ఇబ్బందులు, అంతెందుకు పిల్లల్ని పిల్లల్ని చంపుకొని తినేటువంటి రోజులు, చంపుకొని తినేటువంటి రోజులు వస్తాయి. ఆ మహాభయంకరమైన కరువులు రాకమునిపే మనం ఆయన ఒళ్ళో విషాపిగా ఉండాలి. ఆయన ముఖాన్ని మనం దర్శించుకోవాలి. ఆయన నిత్య రాజ్యంలో మనం నివాసం చేయాలి. నమ్మిన వారి బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామమున పడదాం. హల్లెలూయా. అందుకే ఈ రాజు వచ్చాడండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము. అందుకే ఈ రాజు వచ్చాడు నిత్య రాజ్యానికి చేర్చడానికి, అక్కడ ఆకలి, కరువు, బాధలు, దుఃఖము, విచారము లేనటువంటి రాజ్యానికి చేర్చడానికి, అక్కడ కేవలం సంతోషమే ఉండడానికి, అక్కడ కేవలం ప్రేమనే ఉండడా ఉంటుంది. అక్కడ అది ప్రేమ రాజ్యము. ఆ ప్రేమ రాజ్యంలో నిన్ను చేర్చడానికే యేసయ్య రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వచ్చాడండి భూమి మీదకి. రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం వచ్చాడు. ఒకవేళ యేసయ్య వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతికి చనిపోయి ఉంటే ఈరోజు క్రిస్మస్ అవసరం లేదు. కానీ మన రాజు చనిపోయిన రాజు కాదు. మూడో దినం సమాధి కోట గోడలను పెకిలించుకొని పెకిలించుకొని మూడో దినం సజీవుడై తిరిగి లేచిన రాజు, నేటి వరకు ఆత్మస్వరూపే మన మధ్యలో సంచరిస్తున్న రాజు, సజీవుడైన రాజు ఆయన. నమ్మిన వారి దగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామం పడదాం. హల్లెలూయా. ఇంకో అవతారాలు ఇంకో అవతారాలు ఎత్తడానికి ఆయన కథలలో ఉన్నవాడు కాదు, సజీవుడు, సజీవుడు.